నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారం ఉంటే ఏదన్నా చెయ్యొచ్చు, ఇసుక నుంచి కూడా డబ్బులు పెండొచ్చని జగన్ నిరూపించాడు. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? జగనే అవినీతి సామ్రాట్గా మారితే ఆయన టీంలోని మంత్రుల గురించి ఇక ప్రత్యేకంగా చెప్పాలా? మంత్రి ఆర్కే రోజా నగర్లో ఘోరంగా ఓడిపోయినా ఆమె చర్యలతో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. అధికారం అండతో ఆమె చేసిన దారుణాలు, అవినీతి కథలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఆమె గతంలో పనిచేసిన పర్యాటక శాఖలోని అవకతవకలు ఇప్పుడు బయటకు వస్తుండటంతో జనం అవాక్కవుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచాక రోజాకు ఏపీఐసిసి చైర్మన్గా రెండున్నర సంవత్సరాల అవకాశం ఇచ్చారు జగన్. రెండున్నరేళ్ల తర్వాత మంత్రివర్గానికి మార్చిన జగన్ రోజాకు టూరిజం శాఖ, క్రీడా శాఖ మంత్రిగా ప్రమోషన్ ఇచ్చారు. ఇంత అవకాశం ఉన్న రోజా తన పదవీ కాలంలో అటు నియోజకవర్గానికి గాని ఇటు రాష్ట్రానికి గాని తన శాఖ ద్వారా ప్రగతి చూపలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. మంత్రి హయాంలో రోజా ఎన్నిసార్లు తిరుమలకు వచ్చారో లెక్క కట్టడం సాక్షాత్తు ఆ వెంకటేశ్వరస్వామికి కూడా సాధ్యం కాదు. తిరుమల దర్శనానికి రావటం, బయటకు వచ్చిన తర్వాత chandrababu, pawan kalyan పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడేవారు. సొంత పార్టీలోనే ఆమె పైన లెక్కలేనని విమర్శలున్నాయి. తిరుమల కొండపైన రాజకీయాలు మాట్లాడితే కేసులు పెట్టాలని ఏకంగా టీటీడీ పాలక మండలి సమావేశం పెట్టి తీర్మానం పెట్టే వరకు పరిస్థితి వచ్చింది. టూరిజం శాఖ మంత్రిగా తిరుపతిలో శ్రీవారి పాదాల చెంత టూరిజం కార్యక్రమాల్లో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. టూరిజం మంత్రిగా ఉన్న సమయంలో ఏడు కొండల కింద ముంతాజ్ అనే స్టార్ హోటల్కు అనుమతులు మంజూరు చేసి మరో వివాదంలో ఇరుక్కున్నారు. అంతేకాదు, ఆమె అసలు స్వరూపం తిరుమల దర్శనం టికెట్ల కుంభకోణం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకంపనలు కలిగిస్తోంది. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన టూరిజం శాఖకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను ప్రతిరోజు మూడు వేల ఐదు వందలు కేటాయించేవారు. ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక భక్తులు వచ్చేవారు. ఏపీ టూరిజం శాఖను అడ్డం పెట్టుకుని దర్శనాల పేరుతో రోజా వందల కోట్లకు పైగా వెనకేశారనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. దీంతో టూరిజం శాఖకు టీటీడీ ఇచ్చే దర్శనం టికెట్ల కోటాను కూడా రద్దు చేశారు. మాజీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న ధనుంజయ రెడ్డి బావమరిది గిరిధర్ రెడ్డి తిరుపతి జిల్లా టూరిజం శాఖ అధికారిగా ఉంటూ అనేక దందాలు సాగించారట. ఆర్టీసీ డిపో మేనేజర్ అయిన సదరు ఉద్యోగిని డిప్యుటేషన్ పైన టూరిజం శాఖకు తీసుకురావటమే పెద్ద అక్రమం. ఆయనతో పాటు ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల రీజనల్ అధికారిగా ఉన్న పుంగనూరు నియోజకవర్గానికి చెందిన ఎంపీడీఓను నియమించడంతో ఇద్దరు అడ్డగోలుగా దందాలు చేశారట. టూరిజం శాఖ నుంచి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను మొదటి నుంచి స్కామ్లా మారాయనే ఆరోపణలున్నాయి. ఆమె తిరుమలకు వచ్చారంటే ఓ యాభై అరవై మందిని వెనకేసుకుని వచ్చేవారు. వారిని దర్శనం చేయించినందుకు వేల రూపాయలు తీసుకునేవారట. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి టికెట్లు బుక్ చేసుకున్న రికార్డులు క్రియేట్ చేసేవారు. మూడు వందల రూపాయల టికెట్లు ఇచ్చి వేలు వసూలు చేసేవారు. చెన్నై, హైదరాబాద్తో పాటు తిరుపతిలో ప్రత్యేకంగా కౌంటర్లు పెట్టి ఈ వ్యవహారం నడిపారని విజిలెన్స్ విచారణలో తేలింది. రోజా పుణ్యమా అని ఇతర రాష్ట్రాలకు చెందిన వారికి ప్రత్యేక ప్రవేశ దర్శనాలను రద్దు చేసింది TTD. వారానికి ఒకసారి స్వామివారికి పరమభక్తురాలిగా ఉండే రోజా దర్శనానికి వచ్చి కనీసం అభ్యంతరం చెప్పలేదు. ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు సొంత నియోజకవర్గంలోని వడమాలపేట, విజయపురం మండలాల్లో పరిశ్రమల కోసం స్థల సేకరణ చేయించారు. అయినా అక్కడకు ఒక్కటంటే ఒక్క పరిశ్రమ వచ్చిన దాఖలాలు కూడా లేవు. నాడు మంత్రిగా ఉన్న రోజా వైసీపీ కార్యాలయానికి ఎయిర్పోర్ట్ వద్ద రెండు ఎకరాల భూమిని కేటాయించారనే విమర్శలున్నాయి. టూరిజం మంత్రిగా పనిచేసిన రోజా జగన్ జన్మదినోత్సవాలకు ఆడుదాం ఆంధ్ర పేరుతో హడావుడి చేశారు. నిధుల దుర్వినియోగానికి సంబంధించి ఫిర్యాదులు, కేసులు ప్రస్తుతం నడుస్తున్నాయి. భవిష్యత్తులో ఇంకెన్ని వివాదాలు బయటకు వస్తాయో చూడాలంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. Please support Meta News, please subscribe Meta News.